నేను ఈ మధ్య కాలేజీలో స్టూడెంట్స్ని అడ్రస్ చేస్తుంటే ఒక స్టూడెంట్ చాలా ఆసక్తికరమైన ప్రశ్న అడిగాడు. Sir, what differentiates between humans and animals? అంటే man is also social animal అంటారు కదా. మ్యాన్ అనేది జెండర్ న్యూట్రల్ కాంటెక్స్ట్లో వాడతారు, పురుషుడైనా స్త్రీనైనా మ్యాన్ అనే అంటారు ఈ కాంటెక్స్ట్లో. Man is a social animal అంటారు కదా. మరి అదే సమయంలో మనిషి విచక్షణారహితంగా ప్రవర్తిస్తుంటే పశు ప్రవృత్తిని చూపుతున్నాడు అంటారు. సో మానవుడు కూడా ఒక సామాజిక ఎనిమల్ అయినప్పుడు what differentiates humans and animals, అంటే మానవుల్ని జంతువుల్ని భిన్నంగా చేసే అంశాలు ఏంటి అని అడిగాడు. So if you get into the history of science, నాకు ఇమీడియట్గా కనిపించేవి నాలుగు క్లియర్ డిఫరెన్షియేషన్స్ ఉంటాయి. ఒకటి, the way you coordinate between brain and organs of the human body. అంటే మన శరీరంలోని మెదడుకు అవయవాలకు మధ్య ఏ రకంగా కోఆర్డినేట్ చేసుకుంటావు అనేది చూస్తే మనము పశువుల కన్నా జంతువుల కన్నా చాలా అడుగులు ముందుంటాం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో కూడా నేను చివరిగా చెప్తాను. ఇక రెండవది, every animal make some or other sound. Even కొన్ని జీవరాశుల సౌండ్స్ మనకు వినబడకపోవచ్చు, కానీ మనం కాకి కావు కావు అంటుంది, కో కోడి కొకరోకో అంటుంది, మేక మ్యా అంటుంది. మనం చిన్నపిల్లలు నేర్పుతుంటాం కూడా, ఇలా ఎలా అంటాయి, సింహం ఎలా అంటుంది అని we enjoy playing with our children also. So ఇక్కడ అన్ని జంతువులు కూడా ఏదో ఒక రకమైన ధ్వని చేస్తుంది. ఆ ధ్వని మనం అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ మనుషులు మాత్రమే ఈ ఎబిలిటీ టు మేక్ సౌండ్స్ను ఒక భాషగా అభివృద్ధి చేశారు, లాంగ్వేజ్గా. అందుకే language is the means of communication. మీకు అందుకే ఇప్పటికీ కూడా కొంత ప్రిమిటివ్ ట్రైబల్ తెగల కండమాన్స్ లాంటి వెళ్తే వారి వొకాబులరీ ఫ్యూ హండ్రెడ్ వర్డ్సే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ వారికి వొకాబులరీ ఉండదు. అంటే వారి భాష చాలా చాలా ఎర్లీ స్టేజ్లో, రూడిమెంటరీ స్టేజ్లోనే ఉంటుంది. భాష అభివృద్ధి అవుతున్న కొద్దీ దాని వొకాబులరీ పెరుగుతూ ఉంటుంది. సో మానవుడు మాత్రమే నా సౌండ్స్ను, వాయిసెస్ను లాంగ్వేజ్గా మార్చగలిగాడు. మూడవది, మీరు every animal try live go together, live together. మీరు గమనించండి, మన ఊర్లలో పశువులు సాయంత్రము ఫైవ్ సిక్స్ ఆ ప్రాంతంలో కలిసి ఇంటికి వస్తుంటాయి, మందలకు మందలుగా వస్తాయి. అందుకే పశువుల మంద అంటారు.
గొర్రెలైతే ఇంకా స్పష్టంగా మందలాగా వస్తాయి. ఈవెన్ చీమలు కూడా చూడండి, ఏదో రాజకీయ పార్టీ ఎలక్షన్ ప్రొసెషన్ పోయినట్టు లైన్గా వెళ్తుంటాయి. మీరు ఒక ప్లేస్కి వచ్చేతో ఈవినింగ్ కుక్కలన్నీ జమ అవుతాయి చూడండి, ఓ ఇరవై ముప్పై కుక్కలు జమ అవుతాయి. మనకు ఆశ్చర్యం వేస్తుంది ఇలా ఎందుకు బిహేవ్ చేస్తాయని. అంటే the concept of living together అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. కానీ దీనిని ఒక సోషల్ లైఫ్గా, సమాజ సామాజిక జీవనంగా, సొసైటీగా మనిషి మాత్రమే డెవలప్ చేయగలిగాడు. ఇక నాలుగవది ఎబిలిటీ టు థింక్. హ్యూమన్ బ్రెయిన్కు ఉండేటువంటి ఒక capacity, ability to think. Ability to think వల్ల ఏమవుతుందంటే logical reasoning, what is right what is wrong అనే ఒక విచక్షణ, వివేకం అంటాం, విజ్డమ్. అందుకే అంటుంటారు చూడు, చదువు సంధ్యలు అంటారు. సో విద్య ఉంటే సరిపోదు, వివేకం ఉండాలి అంటారు. ఎందుకంటే మనిషిని ఏది మంచి ఏది చెడు అని ఆలోచించగలిగే ఒక తార్కిక దృష్టి ఉండాలి. ఈ నాలుగు అంశాలు మనిషిని ప్రత్యేకంగా చేస్తే ఈ సమస్త జీవరాశులు. మానవుని కన్నా అత్యంత భయంకరమైన జీవులు ఉంటాయి, ఈవెన్ క్యానిబల్స్ ఉంటాయి, అంటే మనిషిని మా కూడా తినగలిగే యానిమల్స్ ఉంటాయి. కానీ మనిషికి మాత్రమే ఈ ఎబిలిటీ ఉంది. దానికి కారణం ఇది. ఇప్పుడు నేను మొదటిది చెప్పాను, బ్రెయిన్ అండ్ అదర్ ఆర్గాన్స్. మీరు ఒక కత్తి తీసుకెళ్ళి టైగర్కి ఇవ్వండి, ఆ కత్తితో మీ పైన అటాక్ చేస్తుంది అది. మీరు పెన్ను తీసుకుపోయి సింహానికి ఇవ్వండి, రాస్తుందా? సో మీరు ఏదైనా చూడండి, దానికి ఆ కోఆర్డినేషన్ ఉండదు. అదే మీరు పెన్ను తీసుకుపోయి ఒక చిన్న ఒక one year child, two year చైల్డ్కి ఇవ్వండి, ఆ చైల్డ్ రాస్తూ ఉంటారు చూడండి, దేని పెన్ను రాస్తూ. అందుకే మీకు చిన్నపిల్లలు పెన్సిల్తో పెన్ ఇస్తే గోడలన్నీ చెడగొడుతూ ఉంటారు, రాస్తూ ఉంటారు, ఏదో ఏదో రాస్తూ ఉంటారు. మీకు చిన్నపిల్లలకు చుట్టూ చూస్తున్న దాన్ని గుర్తించారు. ఒక ల్యాప్టాప్ పట్టుకొని, so father work from home చేస్తుంటే, మదర్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంటే ఈ ఈ బిడ్డపై టూ ఇయర్స్ బిడ్డ టైంకి లోపలికి ఏదో కారణం మీద బయటకు వెళ్తే వెళ్ళి ఆ ల్యాప్టాప్ మీద కూర్చొని ఏది పడితే ప్రెస్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే నేను కూడా వర్క్ చేస్తున్నా అంటారు. So that is the human nature. So ఈ నాలుగు అంశాలు ఎందుకు ముఖ్యమంటే, ఈ నాలుగు మానవుణ్ణి ఇతర జీవరాశులు జంతువులతో డిఫరెన్షియేట్ చేసింది. దాన్ని డెవలప్ చేసుకోవాలి. మొదటిది ఏంటి? Coordination between brain and other organs. అందుకే ఫిజికల్ ఫిట్నెస్ మూ మూలము. మీ శరీరం మీ కంట్రోల్లో ఉండాలని ఎందుకు చెప్తారు? అందుకే మీరు ఎక్సర్సైజ్ చేయలేదనుకోండి రోజు, మీ బ్రెయిన్ చెప్తుంది కాలు ఎలా లేపండి, కానీ కాలు లేవదు. మీ బ్రెయిన్ చెప్తుంది చెయ్యి వెనక్కు తిప్పండి అంటే, కానీ చెయ్యి వెనక్కు పోదు.
నువ్వు చెప్పినా అది పోదు. బ్రెయిన్ చెప్తుంటుంది, చేతికి అర్థమవుతుంది కానీ చేయి మాత్రం పోదు. సో ఎందుకు that coordination కాస్త ఎఫెక్టివ్గా ఉండదు. అందువల్లనే యోగా, సూర్య నమస్కారాస్, మీరు జిమ్ లేదా స్విమ్మింగ్ ఏదైనా చేయండి, మీ బాడీ మీ కంట్రోల్లో ఉంటుంది. రెండవది Language డెవలప్ కావాలి. ఎందుకు కమ్యూనికేషన్ స్కిల్స్ అంటున్నామే, కారణం అది. ఎందుకంటే the way humans communicate made humans greater. మీకు ఈ జీవరాశుల్లో ఇతర జీవుల కన్నా ఎందుకు మనిషి గొప్పవాడయ్యాడు? Because he's able to communicate able to communicate. అందుకే Language స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి. మూడోది ability to live together, social being. అందుకే మీకు సామాజిక సంబంధాలు, సోషల్ రిలేషన్స్ పెంచుకోగలగాలి, హ్యూమన్ రిలేషన్స్ పెంచుకోగలగాలి, టీమ్ బిల్డింగ్ చేయగలగాలి. సో మీకు నెట్వర్కింగ్, సోషల్ నెట్వర్కింగ్, ఆధునిక కాలంలో నాలెడ్జ్ ఎకానమీలో జాబ్స్ రావాలంటే ఎంత విస్తృతమైన సోషల్ నెట్వర్క్స్ కలిగి ఉంటాయో వారికి ఆపర్చునిటీస్ వస్తుంటాయి. So social networks play an important role in the modern economy. ఎందుకు ఆ socialization differentiates humans from animals. నాలుగోది ఎబిలిటీ టు థింక్. అక్కడి నుంచే problem solving abilities, logical thinking, test of reasoning, so argumentative skills, ఇవన్నీ కూడా ఎనలిటికల్ స్కిల్స్ వచ్చేది ఎబిలిటీ టు థింక్. మీరు చూడండి, ఎర్లీ హ్యూమన్స్ను ఎనిమల్స్తో డిఫరెన్షియేట్ చేసిన నాలుగు అంశాలే ఇప్పటికీ కూడా మనిషికి ఆధునిక లైఫ్లో కూడా ఉపయోగపడతాయి. అంటే ఫిజికల్ ఫిట్నెస్ ఎందుకు స్వామి వివేకానంద అంటాడే, sound mind is in sound body అని. So sound mind is in sound body. మనము ఒక మానసికమైన శ్రమ చేయాలన్నా కూడా శారీరకంగా చాలా యాక్టివ్గా ఉండాలి. నేను ఇప్పటికీ కూడా రోజుకు గంట సేపు యోగా అండ్ సూర్య నమస్కారాలు చేసి యాక్టివిటీ రోజులు ఏదో సమయంలో నాకు వీలైన సమయంలో చేస్తుంటాను. ఉదయాన్నే చేస్తే మంచిది, కానీ అలాంటి వాటికి సాధ్యం కాకపోవచ్చు. సో అందువల్ల ఎందుకు you cannot have a sound mind without sound body. So అందువల్ల అది ముఖ్యమైన అంశం. రెండవది నేను ఇంతకుముందు చెప్పినట్లు Language స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్. మూడవది సోషల్ స్కిల్స్ లేదా లైఫ్ స్కిల్స్ అంటారు ఇప్పుడు. నాలుగవది ఎనలిటికల్ స్కిల్స్ లేదా argumentative skills, problem solving skills. అంటే ఎర్లీ హ్యూమన్స్ని ఎనిమల్స్తో డిఫరెన్షియేట్ చేసిన ఈ నాలుగు అంశాలే ఇవాళ ఆధునిక సమాజంలో మనము ఎదగాలన్నా, ఆధునిక ఎకానమీలో అవకాశాలు పొందాలన్నా అవసరం.